ఉన్న చిన్నప్పుడు మా ఇద్దరు చెల్లెళ్ళతో కలిసి పడుకున్నా. ముగ్గురికి పెద్ద మంచం వేసారు, పడుకున్నాం. మా అమ్మ పొద్దున్నే వచ్చి తెల్లవారుజామున వచ్చి రై లేరా అనింది. నిద్రబానియా అన్న. లేమంటుంటే అనింది. లేచా. ఇదిగో ఈ టిఫిన్ తీసుకో, ఇదిగో డబ్బులు, పాలు తీసుకురాపో, చలికాలం కాఫీ పెట్టుకోవాలో ఎల్రా అనింది. నేనన్నాను, ఆ పాలు అమ్మే దగ్గర కుక్క ఉంది, నేను పోను, నాకు ముందే భయం, వీళ్ళిద్దరిని పంపించు, వీళ్ళిద్దరిని పంపించో అన్న. రేయ్ వాళ్ళు ఆడపిల్లలు, నేను పంపను, నువ్వు మగపిల్లడు పోరా అని. ఎంత చెప్పినా వినలా. నువ్వు మగపిల్లడు నువ్వు పోవాలి, వాళ్ళు ఆడపిల్లలు నేను పోను, నేను వెళ్ళ నేను, నువ్వు వెళ్ళరా అంది. ఇక టిఫిన్ తీసుకుని ఒక పొడుపు పొడిచింది. ఇక టిఫిన్ తీసుకుని డబ్బులు తీసుకుని పరిగెత్తా. నేను ఎంత భయంతో పోయానో అదేలాగా అక్కడ ఇంట్లో బొచ్చుకొక్క ఉంది, అల్సేషన్ డాగ్ ఉంది, ఎంత ఎత్తున గాడి తిన్నట్టున్నది. నేను పోయినాడు లా అనింది. నాకు దడబుట్టిపోయి ఆ టిఫిన్ తీసుకుని దాని మొహాన్ని కొట్టి, అదేమో అవతల ఉంది, నేను యువతల ఉన్న గేటుకి, ఇక పరిగెత్తా. ఆశ్చర్యమైన సంగతి ఏంటంటే ఆ గేటుకి బెజ్జం ఉంది. ఇక దాంట్లో నుంచి అది బయటకు వచ్చి నేను అంత దూరం పోయిన వాడిని తరుముకుంటా ఉంది. ఇక నా కాళ్ళు చేతులు వణికిపోయి భయపడిపోయి ఏం చేయాలి అర్థం కాక పరిగెత్తిన ఏయ్ నేను మగపిల్లడు, ఏయ్ నేను మగపిల్లడు ఏయ్ అన్న. ఎందుకంటే మా అమ్మ చెప్పింది నేను మగపిల్లడు అని. ఎప్పుడే ఏయ్ నేను మగపిల్లడు అన్నాను, ఆ కుక్క తోక మర్చుకొని పరిగెత్తుకుని గేట్ అవతలకు పోయి మూతి బయటకు పెట్టి వావ్ ఏయ్ నేను మగపిల్లడు అన్నా. ఆమేన్ ఆమేన్. కుక్కలు ఏమైనా తరుముకుంటే మీరు కూడా ఒకవేళ ఒకవేళ సాతానుగాడే తరుముకున్నాడు అనుకో, అప్పుడు ఏయ్ మగపిల్లోడిని అని అనకూడదు. ఏమన్నా తెలుసా? ఏయ్ యేసు రక్తము చేత కడగబడిన వాణ్ణి. ఆమేన్. ఏయ్ ఒరేయ్ సాతానుగా రారా, నేను ఎవరు అనుకున్నావురా? యేసు రక్తము చేత కడగబడిన వాణ్ణి. నాతో నీకు జోలి లేదు, నీ సరుకులు నా దగ్గర లేవు అని నువ్వు చెప్పగలగాలి. రక్తము కారునంతగా పోరాడాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు సాక్షిగా బ్రతకాలి. నాలుగు రోజులు బతికిన సాక్షిగా బ్రతకాలి. మగాడిగాడు అంటే సైతాన్ గాడు పల్టీలు కొట్టిస్తాడు. యేసు రక్తం అని చెప్పి చూడండి ఏం జరుగుతుందో నన్ను వచ్చి నాకు వచ్చి చెప్పండి.